అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అనంతపూర్ మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి, స్టార్టింగ్ రేట్ ఎంత పోయింది, టాప్ రేట్ ఎంత పోయింది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకునే ముందుగా మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నచ్చితే, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేయండి. మొదట పల్లెల్లో కనుక చూసినట్టయితే కాయలు అనేది ముప్పై ఐదు వేల రూపాయలతో నుంచి కోస్తున్నారు. కాయ సైజుని బట్టి అందులో ఏమన్నా మచ్చలు గజ్జీలు ఇట్లా ఏమన్నా అన్నీ చూసుకొని రేటు పెడుతున్నారు. డబ్బులు చుట్టు కింద దాదాపు నలభై ఒకటి, నలభై ఐదు ఇట్లా యాభై కూడా పెడుతున్నారు. దగ్గర దగ్గర చూసుకొని మీరు మీ కాయ ఏ సైజు ఉంది, ఎంత ఉంది అని చూసుకొని అమ్ముకోండి. ఇక అనంతపూర్లో మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు ఈరోజు అనంతపూర్ మార్కెట్కి ఎనిమిది వందల టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఇరవై ఆరుతో మొదలైంది. ఇరవై ఆరు వేలతో మొదలయ్యి స్టా టాప్ రేట్ వచ్చేసి ముప్పై ఏడు వేలు అనేది పోవడం అయితే జరిగింది ఈరోజు మార్కెట్లో. ఇక మిడిల్లో వచ్చేసి ముప్పై ఒకటి, ముప్పై ఇట్లా ఎక్కువ శాతం ఈ రేట్లలో కాయలు అనేది అమ్ముడు పోవడం జరిగింది. Thank you for watching. జై హింద్.